ప్రార్థన చేయాలి. ప్రభు, భారతదేశాన్ని రక్షించండి, ప్రభు, భారతదేశం రక్షించండి, భారతదేశాన్ని కాపాడండి, భారతదేశము నా యేసయ్య సొంతం కావాలని అందరూ కూడా అడగాలి. హల్లెలూయా. అంతటా అందరూ మారు మనసు పొందాలి. ఏ ఒక్కరూ నశించిపోకుండా, ఏ ఒక్కరూ నరకానికి వెళ్ళిపోకుండా మనం ప్రార్థన చేయాలి. చూడండి, 65వ కీర్తన 2వ వచనం చదువుకుందాము. 65వ కీర్తన 2వ వచనం. ప్రార్థన ఆలకించువాడా, ప్రార్థన ఆలకించువాడా, సర్వ శరీరులు. అమ్మ, నెమ్మది చదవాలా? ప్రార్థన ఆలకించువాడా, సర్వ శరీరులు, ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్క మనుషులందరూ కూడా ఎవరి దగ్గరికి వెళ్తారు? దేవుని దగ్గరికే, యేసు దగ్గరికే వస్తారు. కాబట్టి రావాలని మనం ప్రార్థన చేయాలి. ప్రార్థన ఆలకించేవాడా, సర్వ శరీరులు నీ వద్దకి వచ్చెదరు. కనుక సర్వశరీరులు దేవుని వద్దకు వస్తారు. సర్వశరీరులకు ఆయన దేవుడై ఉన్నాడు. ఆయన సర్వశక్తిమంతుడు కాబట్టి ఆయనకు అసాధ్యమైనది ఈ లోకంలో ఏది లేదు. దేవునికి వ్యతిరేకించిన వాళ్ళు, దేవునికి విరుద్ధంగా ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మార్చబడాలా. ప్రతి ఒక్కరు కూడా దేవుని నామంలో మార్చబడాలా. కనుక వారి కోసం మనం ప్రార్థన చేయాలి. చదవం. నా మీద మోపబడిన దోషములు భరింపజాలనివే. నా అతిక్రమములు నిమిత్తము నీవే
ప్రాయశ్చిత్తము
నీవే పశ్చాత్తాపము ప్రాయశ్చిత్తము చేయువాడు. అమ్మ, గాబరా పడకుండా నెమ్మదిగా కరెక్ట్గా చదవండి. హల్లెలూయా. చదవండి.
నీ ఆవరణంలో నివసించునట్టు నీవు ఏర్పరచుకొని చేర్చుకున్నవాడు ధన్యుడు.
నీ ఆవరణంలో నీవు ఏర్పరచుకొని నీవు ఏర్పరచుకొని చేర్చుకున్నవాడు ధన్యుడు.
చేర్చుకున్నవాడు.
హల్లెలూయా. దేవునికే స్తోత్రం. ప్రియుల దేవుని నామం బట్టి వందనాలు, స్తోత్రములు. మరొక మాట చూసుకుందాము. మత్తయి సువార్త 6వ అధ్యాయం 9వ వచనం చదువుకుందాము. చదవాల.
కాబట్టి
కాబట్టి మీరు ఇలాగా
మీరు ఇలాగా ప్రార్థన చేయుడి.
కాబట్టి మనం ఇలా ప్రార్థన చేయాలి. చదవండి.
మందున్న
పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యము వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుతున్నట్లుగా భూమి యందును నెరవేరును గాక.
మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడును, మీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేర్చినట్టు భూమి అందును నెరవేరును.
చాలమ్మా. హల్లెలూయా. దేవునికి స్తోత్రము. ఈ పరలోక ప్రార్థన మనం అందరూ లాస్ట్ చదివేవారు. హల్లెలూయా. ఇప్పుడు తెల్లబారిపోను, ఏడు బారిపోను, అంత కలర్ వచ్చాను. హల్లెలూయా. కలర్ వచ్చిన గొప్ప అయిపోకండి, నలుగుండలు మెరగైపోవడం కాదు అని అర్థము. ఎలిసిపోనము, ఏటైపోనము? విశ్వాసంలో మనము బలహీనలైపోయాం. హల్లెలూయా. దేవునికే స్తోత్రం. పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చును గాక, పరలోకమందు నీ చిత్తము ఎలా జరుగుతుందో అలాగన భూమి అందును కూడా జరగాలని పరలోకంలో కోట్లాది దేవతలు నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని దేవుని నామాన్ని మహిమపరుస్తూ ఉన్నాయి. కాబట్టి మనము మరి భూమి మీద కూడా అంత దేవునికి అంత మహిమ కలిగేటట్లుగా ఉండాలని మనం ప్రార్థన చేయాలి. అందుకే లోకమంతటా దేవుని యొక్క రాజ్యవార్త ప్రకటించబడాలా, అంతటా అందరూ మారు మనసు పొందాలా. యేసుక్రీస్తు నామంలో అందరూ మారు మనసు పొందాలా, అందరూ యేసు రక్తంలో కడగబడాలా, అందరూ రక్షణ పొందుకోవాలా. అప్పుడే దేవునికి మహిమ కలుగుతుంది. పరలోకంలో దేవుని మహిమ ఎంతో ఇప్పుడు భూలోకంలో కూడా అప్పుడు అంత మహిమ కలుగుతుంది. కనుక తండ్రి, పరలోకమందు నీ చిత్తము ఎలా నెరవేర్చున్నదో భూమి యందు కూడా అలాగా నెరవేరినట్లుగా సహాయం చేయమని దేవునికి మనము ప్రార్థన చేయాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
మరొక మాట చూసుకుందాం. యెషయా గ్రంథము 61వ అధ్యాయము, యెషయా గ్రంథము 61వ అధ్యాయము. ఈ ముందులో చదవండి మీ ఎవరైనా, నాకు సరిగా అక్కడి నుంచి కొంచెం అర్థం అవట్లేదు. హల్లెలూయా.
హల్లెలూయా.
యెషయా గ్రంథము 6వ అధ్యాయము 6 సరే 6వ అధ్యాయము 1 నుంచి 7 వరకు.
దేవునికే స్తోత్రం. ఈ చెమట వల్ల సరిగ్గా అక్షరాలు కనిపించడము అవుతుంది. చదవండి యెషయా గ్రంథము 6వ అధ్యాయము 1 నుంచి 7 వరకు.
రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమందు ప్రభువు ఆసీనుడై ఉండగా నేను చూచితిని.
రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమందు ప్రభువు ఆసీనుడై ఉండగా నేను చూచితిని.
ఆయన
ఆయన
ఆయన చొక్కాయి
ఆయన చొక్కాయి అంచులు
అంచులు దేవాలయమును నిండుకొనెను.
నిండుకొనెను. హల్లెలూయా. దేవునికే స్తోత్రం. ప్రియమైనటువంటి దేవుని యొక్క ప్రజలారా, దేవుని నామమును బట్టి వందనాలు, స్తోత్రములు. ఈ భూలోకంలో ఏ యొక్క జయం, ఏ యొక్క కార్యం జరగాలన్న దేవుని యొక్క చిత్తం మాత్రము ఉండాలి. ఆయన కృప ఉంటేనే లోకంలో ఏదైనా జరుగుతుంది, అంతేగాని మన ఇష్టము జరగదు. హల్లెలూయా.
హల్లెలూయా.
సామెతల గ్రంథం ఒకసారి చూసుకున్నాము. హల్లెలూయా.
హల్లెలూయా.
29వ అధ్యాయము, సామెతల గ్రంథం 29వ అధ్యాయము 14వ వచనం. మన ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. ఎందుకంటే ఇక్కడ దేవునికి నాకు కావాల్సింది నీతి, న్యాయము, నమ్మకం కావాలి. దేవుని మీద ఎవరైతే విశ్వాసం ఉంటారో, ఎవరైతే నమ్మకంతో ఉంటారో వారి పట్ల దేవుని కార్యము జరిగిస్తాడు. చదవండి వాక్యము.
ఏ రాజు
ఏ రాజు దరిద్రులకు
కరెక్ట్గా ఏ రాజు
ఏ రాజు దరిద్రులకు సత్యముగా న్యాయము తీర్చెనో.
అందరు వినండి. ఏ రాజు అయితే దరిద్రులు అనగా బడుగు బలహీన వర్గాలు, బడుగు బలహీన వర్గాలు పేదరాజుకి ఏ రాజు అయితే సత్యమును జరిగిస్తారు, మంచి చేస్తారో, ప్రజలందరికీ అనుకూలంగా, మేలుకరంగా, ఉపయోగకరంగా ప్రభుత్వం యొక్క నిధులు, సహాయ సహకారాలు ఎవరైతే అందిస్తారో ప్రజలతోని, పేదరాలతోని, మరి కష్టంలో ఉన్నవారితో, నష్టపోయేవారితో ఎవరైతే సమాధానం ఉండి వారి కష్టం తెలుసుకుని వారికి సహాయం చేస్తారో అటువంటి రాజు అయితే అటువంటి రాజ్యము. చదవండి ఇప్పుడు.
ఏ రాజు దరిద్రులకు సత్యముగా న్యాయము తీర్చు.
ఏ రాజు దరిద్రులకు సత్యముగా అంటే నిజముగా. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికే స్తోత్రం.
హల్లెలూయా.
సత్యముగా న్యాయం తీర్చును. ఆ రాజు సింహాసనం నిత్యము నిత్యముగా స్థిరపరచబడును. హల్లెలూయా. దేవునికే స్తోత్రం. ఎంతమంది వచ్చినా ఏ ప్రయోజనము లేదు. ఎవరైతే మంచి చేస్తారో, ఏ రాజు అయితే బడుగు బలహీన వర్గాలకు, పేదరాజుకు, చిన్నోళ్ళకి, పెద్దోళ్ళకి, ఇటు సమస్యలో ఉన్నవారికి, కష్టాల్లో ఉన్నవారికి, వికలాంగులకి, మరి అనేకమైన ప్రజలకు ప్రభుత్వ నిధులు ఎవరికి అందవలసినటువంటి వాళ్ళకి వాళ్ళవి సహాయ సహకారాలు అందించే వారితో సరే వారికి సాయం చేస్తారో, అండగా ఎవరైతే ఉంటారో, సత్యముగా ఎవరు నడుచుకుంటారో దేవుని ఎదుట వాళ్ళ రాజ్యము, ఆ రాజ్యమే స్థిరపరచబడుతుంది. ఆయనే రాజు అవుతాడు. హల్లెలూయా. దేవునికే స్తోత్రము. కనుక మనం ప్రార్థన చేసినప్పుడు ఇదే ప్రార్థన చేస్తున్నాం. ఎందుకంటే ప్రజలందరూ సుఖముగా నెమ్మదిగా జీవించు నిమిత్తము, ఎలాగా సుఖముగా ఇటు చూడాల. హల్లెలూయా. దేవునికే స్తోత్రం. సుఖముగా నెమ్మదిగా ఆరోగ్యంగా జీవించాలంటే, సంతోషంగా జీవించాలంటే మంచి పరిపాలకుడు, మంచి నాయకుడు రావాలి, మంచి రాజు రావాలంటే దేవుడే నిర్మించాలి. హల్లెలూయా. అందుకే చెప్తాను, దానియేలు గ్రంథము 2వ అధ్యాయం 21వ వచనంలో చూస్తున్నాం లాస్ట్ మాట. హల్లెలూయా. దానియేలు గ్రంథం 2వ అధ్యాయము 21వ వచనం. హల్లెలూయా. దేవునికే స్తోత్రము. ప్రతి ఒక్కరి కోసం మనం ప్రార్థన చేద్దాము. ఈ లోకంలో ఎవరికొకరు ఎవరు శత్రువులు కాదు, అందరూ దేవుని ప్రజలే, దేవుడు సృష్టించిన ప్రజలే. ఒకరికొకరు విరోధము కాదు. మనము దేవుని ప్రేమతో అందరి కొరకు ప్రార్థన చేస్తాం. ఎందుకు అందరు మంచి కోరేవారు ఎవరైతే క్రైస్తవులే. అందరు సుఖముగా నెమ్మదిగా ఉండాలని కోరుకునేవారు ఎవరు తెలుసా? దేవుని ప్రజలు. ఎందుకంటే దేవుడు నేర్పించినటువంటి సూక్తి అది, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. అందరూ మంచి కోరేవాళ్ళము, మంచి కోరేవాళ్ళు దేవుని ప్రజలు కాబట్టి మనము దేవుని బిడ్డలమై ఉన్నాం కాబట్టి క్రైస్తవులమే. అందరూ మంచి, మనకి ఏ భేదము లేదు, కులము మతము ఏ భేదము లేదు. అందరి కోసం మనము ప్రార్థన చేయవలసినటువంటి బాధ్యత దేవుడు మనకు అప్పగించాడు కాబట్టి చూడండి, చదవండి.
అంతటా దానియేలు రాజు వద్ద
అంతటా దానియేలు రాజు వద్ద
లాస్ట్ కదా,
హల్లెలూయా.
హల్లెలూయా.
2వ అధ్యాయము 21వ వచనం, దానియేలు గ్రంథము 2వ అధ్యాయము 21వ వచనం.
ఆయన కాలములను
ఆయన కాలములను సమయములను మార్చువాడై ఉండి రాజులను ఎవరినమ్మా రాజులను పక్క తోసివేసి ఆయనకి నచ్చని రాజు అయితే, ప్రజలకి మంచి చేయనటువంటి రాజు అయితే ఏం చేస్తాడు దేవుడు?
సమయములను మార్చువాడై ఉండి రాజులను త్రోసివేయుచు త్రోసివేయుచు
పక్కకి తోసివేస్తాడు.
నియమించుచు ఉన్నవాడును.
నియమించు ఉన్నవాడు ఆయనే, మన ప్రభు అయిన ప్రభువే. ఎవరైతే రాజు అవ్వాలో, ఏ రాజ్యం స్థిరపరచబడాలో దేవుని చేతిలో ఉంది. ఆయన కాలంలోనూ సమయంలోనూ మార్చువాడై ఉన్నాడు. అవునా కదా? ఎంతవరకు ఎండ ఎక్కిందమ్మ, ఇప్పుడే వర్షం పట్టుకుంది. అది మన చేతిలో లేదు. కాలంలో సమయంలో ఆయన స్వాధీనంలో ఉన్నాయి.
దేవుని చేతిలో.
ఆయన కాలంలో సమయంలో మార్చువాడై ఉన్నాడు. ఆనాడు చూసినట్లయితే గొలియతు గొప్ప సైన్యం ఉన్నప్పటికీ ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా వెనక్కి తగ్గి భయపడినప్పుడు, దేవుని పక్షమున చిన్నవాడైనప్పుడు కూడా దావీదు ఒక్కడే నిలబడ్డాడు. నిలబడి దేవుని నామమున పోరాడి గొలియతుని పడగొట్టాడు, ఆ సైన్యాన్ని పడగొట్టాడు. హల్లెలూయా, దేవునికే స్తోత్రం.
హల్లెలూయా. హల్లెలూయా.
ఒక ఒడిసిలో రాయి పెట్టి ఒక దెబ్బతో గొలియతుని 6 అడుగుల 3 జానల మనిషి, ఎంత ఇలా పైకెత్తి చూడాలి మనం, అంత వ్యక్తి బలశూరుడు. ఆయన చూస్తేనే ఎదుటి సైన్యం భయపడిపోవాలి. అటువంటి సైన్యము చిన్న కుర్రవాడైనటువంటి ఎస్ఐ దగ్గర భయపడ్డారు. దేనికి తెలుసా? అతని వైపు గొప్ప సైన్యము ఉన్న దావీదు వైపు ఒక దేవుడు మాత్రము ఉన్నాడని వాళ్ళకి తెలీదు. దేవుడు దావీదు పక్షమున ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకంటే దావీదు ఒడుచుకుని కొట్టినప్పుడు గొలియతుకి ఆ రాయి ఎక్కడ తగిలింది తెలుసండి? నుదురు మీద తగిలింది. ఇప్పుడు నుదురు మీద కొడితే ఆ వ్యక్తి ఎటు పడాలి చెప్పండి? వెనక్కి పడాలి, ముందు పడాలి? ఇప్పుడు మీ తల మీద నుదురు మీద కొట్టమనుకో, వెనక్కి పడతారు, ముందు పడతారు? వెనక్కి పడాలి కదా. కానీ గొలియతు ముందుకు పడ్డాడు. కారణం ఏంటో తెలుసా? దావీదు ఒక రాయి కొట్టేప్పటికీ వెనకాల దేవుడు పంపించిన దేవదూత బలమైన ఒక దెబ్బ కొట్టింది. అందుకే ఏంటి ఈ దావీదు కొట్టిన దెబ్బ కన్నా దేవదూత కొట్టిన దెబ్బ బలమైంది కాబట్టి గొలియాతు ముందరకు పడిపోయాడు, ముందరకి పడిపోయాడు. హల్లెలూయా. కనుక ఇక్కడ ఆలివ్ కాదు, దేవునికి స్తోత్రం. ఇది ఖాయం చేసుకోండి. ఏ రాజు అయితే దరిద్రులకు సత్యముగా న్యాయం జరిగిస్తాడో, తీర్పు చేయును, తీర్పు తీర్చును, మంచి చేస్తాడో, ఆయన రాజ్యము స్థిరపరచబడుతుంది. హల్లెలూయా. కనుక మనకు కావాల్సిన మంచి నాయకుడు దేవుడు అనుగ్రహించాలని రేపు రానటువంటి మరి దీంట్లో మరి ఆ 4 రిజల్ట్ మరి దేవుని బిడ్డలకు మంచిగా, అంతేకాదు అందరూ క్షేమంగా సుఖంగా ఉండాలా. తర్వాత మరి అక్కడక్కడ యుద్ధాలు కూడా ఆగిపోవాలా. ప్రపంచ చాలా దగ్గర మరి మనకు తెలుగు యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి, మరి ఆ దాడులు జరుగుతూ ఉన్నాయి, అవన్నీ కూడా ఆగిపోవాలా. సమాధానంగా, సక్రమంగా, నెమ్మదిగా, సుఖముగా వాక్యం చెప్తుంది కదా తిమోతి రాసిన పత్రిక, రెండవ తిమోతి రాసిన పత్రిక, మనుషులందరూ సుఖముగా నెమ్మదిగా జీవించాలా, బ్రతకాలా. అందుకు మనం అందరం కూడా ప్రార్థన చేద్దాము. హల్లెలూయా. అందరూ కళ్ళు మూసినట్టయితే ఇప్పుడే ప్రార్థన చేద్దాము. స్తోత్రము తండ్రి, స్తోత్రమునైనా గొప్ప దేవుడా, మహిమ గల మహారాజా, మంచి యేసయ్య నీకే స్తోత్రమునైనా స్తోత్రము తండ్రి. దేవా నీకు లేఖనముల ప్రకారము తండ్రి, అయ్యా పరిశుద్ధ గ్రంథంలో నా ప్రభు తండ్రి నైనా లేఖనములు సెలవిస్తున్న రీతిగా నా తండ్రి దేవ మీరు కాలంలో సమయంలో మార్చువాడి నా తండ్రి నైనా దేవ రాజులకు విజయం దయచేయవాడు మీరని దేవ కీర్తన 144లో ప్రజల ప్రభ మీ వాక్యం చదివిస్తుంది కాబట్టి అయ్యా మీ చిత్తం జరిగిన తండ్రి పరలోక మందునైనా మీ చిత్తము తండ్రి ఎలా జరుగుతుంది ప్రభా నా నెరవేర్చబడుతుందో భూమి అంతటి ప్రభా అలాగే మీ చిత్తం జరిగించమని దేవ ప్రజలందరూ ప్రభా నా తండ్రి సుఖంగాను నెమ్మదిగాను అయ్యా సంతోషంగాను జీవించిన నిమిత్తము దేవాన తండ్రి అందరి క్షేమం కొరకు అయ్యా ప్రభు నీ ప్రజలందరూ ఏ ఒక్కరూ నశించుకోకూడదు ప్రభు తండ్రి. కనుక అందరూ మారు మనసు పొందినట్లుగా మీరు సహాయం చేసి శాంతి సమాధానం భూమి మీదకి పంపించమని, నడిపించమని, దీవించమని, ఆశీర్వదించమని అయ్యా ప్రార్థన ఆలకించేవాడా నీకు స్తోత్రం తండ్రి నాయన. యెషయా గ్రంథంలో మీరు లేఖనం చదివిస్తున్న ప్రకారంగా నా తండ్రి అయ్యా 65:2 వరకు తండ్రి అయ్యా ప్రార్థన ఆలకించేవారా సర్వ శరీరంలో నీ ఎద్దుకు వచ్చుదురు నా తండ్రి. అవునయ్యా నా ప్రభు మీరు తండ్రి యెషయా గ్రంథంలో పిలుస్తూ ఉన్నారు. అయ్యా తూర్పు దిక్కు నుంచి, పడమర దిక్కు నుంచి, ఉత్తర దిక్కు నుంచి, దక్షిణ దిక్కు నుంచి అయ్యా నీ ప్రజలు మీరు పిలుస్తున్నారు తండ్రి. దేవా నా ప్రభు వారందరినీ మీరు నడిపించండి అయ్యా, వారందరూ మార్చబడి సహాయం చేయండి, మారు మనసు పొందే భాగ్యం దయచేయమని, కృప చూపించమని, సహాయం చేయమని, సమస్తమైన మహిమ ఘనత ప్రభావం మీరు ఒక్కరు మాత్రం పొందమని మా ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడిగి స్తుతించి బ్రతిమాలి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.